Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత 31 సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా 1 లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి 30 మందికి Whirlpool 1.5 ton AC, MI TV 43 inch, double door fridge, single door fridge, 32 inch TV ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సోలేషన్ ప్రైజ్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో 2% డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ 19/7/2024 అనగా శుక్రవారం నుంచి 20/10/2024 తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు 20/10/2024 అనగా ఆదివారం సాయంత్రం 4 గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై 365 రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, కురిచేడు road, Darsi. Proprietor Devathi Ramarao, 9440524410.
అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ శ్రీకృష్ణాష్టమి, శ్రీకృష్ణుడి జన్మదిన శుభాకాంక్షలు. పర్యావరణ పరిరక్షణ సమితి ఆంధ్రప్రదేశ్ తరఫున ప్రతి ఇంటిలో కనీసం 10 మొక్కలు పెంచాలనేది మన లక్ష్యంగా పెట్టుకున్నాం. ప్రతి ఇల్లు కూడా హరిత గృహంగా మారాలి అంటే ఆ ఇంట్లో పచ్చదనం ఉండాలి. ఇండోర్ మొక్కలు 5, అవుట్డోర్ మొక్కలు కనీసం ఒక 5, మొత్తం 10 మొక్కలు ఖచ్చితంగా పెంచాలి. అవకాశం కింద లేనప్పుడు ఖచ్చితంగా మిద్దె పైన కూడా కనీసం 10 మొక్కలు పెంచాలి. వీలైతే మిద్దె మీద సోలార్ రూఫ్ టాప్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకోగలిగితే మనం విద్యుత్ ఉత్పత్తి చేసుకోవచ్చు. కరెంటు బిల్లులు లేకుండా 20 సంవత్సరాలు ఫ్రీగా మన కరెంటును పొందే అవకాశం ఏర్పడుతుంది. ఆ విధంగా మనము ప్రతి ఇల్లు కూడా హరిత గృహంగా మారాలి. హరిత గృహం అంటే కనీసం ఒక 5 విషయాల్లో మనం శ్రద్ధ పాటిస్తే మనం ప్రకృతికి చాలా మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఆ 15 విషయాలు ఏంటంటే, ముఖ్యంగా జల సంరక్షణ, అంటే నీరు వృధా పోకూడదు, లీక్ కాకూడదు. అట్లానే మనము తక్కువ నీటితో స్నానం చేయటం అలవాటు చేసుకోవాలి. కనీసం ఒక బకెట, అంతకు మించి చేయకూడదు. అట్లానే వాటర్ లీక్ కాకుండా ఆపుకోవాలి. అట్లానే గుడ్డలు ఉతికే నీరు ఇటువంటి వాటిని బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి వాడుకోవచ్చు. ఏసీ వాటర్ని మొక్కలకి ఉపయోగించుకోవచ్చు. ఆ విధంగా వర్షపు నీటిని కూడా ఇంకుడు గుంటలు ఏర్పాటు చేసుకొని వాటిని మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఆ విధంగా జలాన్ని సంరక్షిస్తేనే మన భవిష్యత్తు ఉంది. మన జిల్లాలో సగభాగంలో ఇప్పుడు నీరు కొరత ఏర్పడింది. చాలా నగరాల్లో నీరు లేక, అండర్ గ్రౌండ్ వాటర్ లేక ఇబ్బంది పడుతున్నారు.